Hi friends, welcome back to our channel DJS collections official. Me DJS Madhavi Dinesh. ఇప్పుడు మీరు చూస్తున్నారు gadwal ఫేవరెట్స్ కోసం gadwal cotton sarees అనేది చూస్తున్నారనమాట. ఇది వీడియో పూర్తిగా చూసేలోపు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ క్లిక్ చేయండి. ఈ కలెక్షన్స్ అన్నీ పూర్తిగా చూసి మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ అనేది ఛానల్ అబౌట్లో ఉంటుంది. అదే కాక వీడియోలో డిస్క్రిప్షన్ పక్కనే మనకి క్యూఆర్ కోడ్ అనేది ఉంటుంది. అది స్కాన్ చేసినా కూడా మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవుతారు. అడ్మిన్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి మీకు ఫేవరెట్ శారీ అనేది అడగండి. అవైలబుల్గా ఉంటే షూర్గా రిప్లై ఇస్తారు, ఆర్డర్ చేసుకోవచ్చు. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అవైలబుల్. ఇంకా కలెక్షన్స్లోకి వెళ్ళిపోతే ఇప్పుడు మీరు ఈ క్యాటలాగ్లో చూస్తున్న కలెక్షన్స్ అన్నీ, ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్న కలెక్షన్స్ అన్నీ gadwal cotton sarees అండి. ఇవి మనకి వివిధ రకాల మోడల్స్లో, వివిధ రకాల ప్రైజెస్లో ఉన్నాయి. అది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్న కలెక్షన్ వచ్చి Gadwal cotton, pure handloom Gadwal pure cotton sari అనమాట. ఇది allover శారీ అంతా zari ఉలెన్ motifs తో వస్తుంది. contrast zari woollen silk temple border తో వస్తుంది. ఇది grand ఉలెన్ rich pallu తో వస్తుంది అనమాట. చాలా బాగుంది శారీ అనేది. మనకి కొన్నిటికి అంటే మనకి బాడీ మొత్తం ఒకటే డిజైన్ అయినప్పటికి కూడా మనకి border అను పళ్ళు అనేది డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చింది. అది ఒకసారి చెక్ చేయండి. మనకి temple border కూడా వచ్చింది అనమాట. చాలా బాగుంది. రుద్రాక్ష border కూడా వచ్చింది దీంట్లోనే. temple border తో పాటు మనకి పికాక్స్ కూడా వచ్చాయి అనమాట. చాలా మనకి కొన్ని ఏంటంటే కాట్స్ motifs కూడా వచ్చాయి. ఇది రుద్రాక్ష మోడల్ border అనమాట. చాలా బాగున్నాయి ఈ కలెక్షన్ అనేది. దీని ప్రైస్ వచ్చేసి 2950 రూపాయలు. shipping అనేది extra తో ఉందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ కలెక్షన్ అనేది. చూసారా, ఈ మోటిఫ్ అనేది చాలా బాగుంది. మనకి ఈ కలర్ కాంబినేషన్ కూడా, border కూడా చాలా బాగుంది చూడండి. ఆ బ్రౌన్ అను అది ఇది చూసారా, గ్రీన్ కలర్లో మనకి బిస్కెట్ కలర్లో వచ్చింది ఈ శారీ అనేది. పింక్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంది. ఇది ఒక డిఫరెంట్ motifs తో వచ్చిందనమాట. మనకి పిస్తా అండ్ బ్రౌన్ కలర్లో ఉన్న ఈ శారీ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంకోసారి ప్రైస్ చెప్తాను, 2950 రూపాయలకి ఫ్రీ shipping కి అవైలబుల్గా ఉంది. ఇంకా ఇప్పుడు ఈ శారీ చూసేద్దాం. ఈ శారీ గురించి తెలుసుకుందాము. ఇప్పుడు ఇది కూడా మనకి gadwal cotton అన్నమాట. ఇది హ్యూజ్ వీడియో అండి. చాలా మనం 4 designs లో, 4 రకాల ప్రైజెస్లో ఈ వీడియో అనేది ఉంటుంది. ఫుల్గా వీడియో అనేది చూడటానికి ప్రయత్నించండి. ఛానల్కి సపోర్ట్ చేయండి. చూడండి, ఈ శారీ అనేది చాలా బాగుంది మనకి.
Pure handloom cotton exclusive grand launching mesmerised కలెక్షన్లో వచ్చేసిందండి. ఇది pure handloom cotton sari, pure handloom Gadwal cotton sari అనమాట. zari వెవి motifs వస్తుంది. ఇది contrast temple kanchi border తో వస్తుంది అనమాట. మనకి ఇందాలది kanchi border కాదండి, అయినా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ శారీ మాత్రం temple అండ్ kanchi border తో వచ్చింది. బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. పట్టు శారీకి వచ్చినట్టు వచ్చిందనమాట. motifs కూడా అంతే విధంగా బాగుందనమాట. చాలా బాగుంది శారీ అనేది. without blouse తో వస్తుంది. దీంట్లో ఉన్న కలెక్షన్స్ అన్నీ మనకి ఓన్లీ శారీ ప్రైస్ అండి. మనకి blouse అనేది రాదనమాట. అది మాత్రం గమనించండి అందరూ. blouse అయితే రాదు. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అనేది దీంట్లో. kanchi బోర్డర్లో పట్టు శారీ లాగా సూపర్గా ఉన్నాయి ఈ కలెక్షన్ అనేది. ఈ గంధం కలర్, బ్లూ కలర్ అనే శారీ అనేది చూడండి, చాలా బాగుంది కదా. మీకు ఎలా ఉన్నాయి ఏంటి, ఏ మోడల్లో ఏ కలర్ కాంబినేషన్లో ఉన్నాయి, border అండ్ శారీ కాంబినేషన్లో ఉన్నది మీకు నచ్చింది అనేది నాకు టైమింగ్ అనేది పెట్టండి. ఇది బ్లాక్ అండ్ బ్లూ కలర్లో ఉన్నది, ఇంకా చాలా బాగుంది. బాగా వైట్ ఉన్న వాళ్ళు బాగా యూస్ చేస్తారు. ఇది చూసారా, మెరూన్ అండ్ మెరూన్ కాదు, మనకి బ్లాక్ అండ్ ఆరెంజ్ కలర్లో ఉన్న ఈ శారీ సూపర్గా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 2399 రూపాయలు. shipping అనేది extra తో వచ్చేసింది అనమాట. ఫుల్గా అనేది వీడియో అనేది చూడండి. మళ్ళీ తెలియజేస్తున్నాను, మీకు కలెక్షన్స్ నచ్చినట్లయితే ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఆర్డర్ చేసుకోవాలంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి అడ్మిన్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అడగండి. మీకు ఇంకా ఎలాంటి కలెక్షన్స్ చూడాలనుకుంటున్నారు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు చూడండి, చూసారా, మనకి kanchi బార్డర్లోనే డిఫరెంట్ డిఫరెంట్ designs లో వచ్చింది. దీంట్లో కూడా మనకి రుద్రాక్ష మోడల్లో కూడా వచ్చిందనమాట. border అనేది అలా రౌండ్ రౌండ్ సర్కిల్స్లో వస్తే అది రుద్రాక్ష మోడల్ కిందే వస్తుంది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ శారీ అనేది. నాకు ఈ బ్రౌన్ అనేది బాగా బాగుంది. మీకు ఎలా అనిపించింది అనేది చెప్పండి. ఈ cream colour and black colour combination చాలా బాగుంది. ఇది శారీ అనేది నాకు అది బాగా నచ్చింది. రెడ్ అండ్ ఎల్లో కలర్, ఇది అంత మామూలుగా ఉంటున్నాయి కలెక్షన్స్, చాలా బాగున్నాయి. చాలా రకరకాల కలర్ కాంబినేషన్స్లో వచ్చాయి అన్నమాట దీంట్లో.
2399 రూపాయలకి వస్తుంది. చూడండి, ఇందాక చూసారా పికాక్లో వచ్చింది border అనేది, ఇది రుద్రాక్షలో వచ్చింది. చాలా బాగుంది కలెక్షన్ అనేది. 2399 రూపాయలు shipping extra తో వస్తుంది. kanchi border sarees అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్న కలెక్షన్ వచ్చేసి new డిజైన్లో వచ్చేసిన Gadwal cotton pure handloom Gadwal cotton sarees చూస్తున్నారు మీరు ఇప్పుడు. allover శారీ అంతా ఉలెన్ చెక్స్తో వస్తుంది, contrast zari వేవింగ్తో వస్తుంది. అంతేకాకుండా ఇది మనకి gadwal gap బోర్డర్తో బ్యూటిఫుల్గా మనం ఉందండి. శారీ మొత్తం అంతా చెక్స్తో వచ్చేస్తుంది. border వచ్చేసి gap border వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అనేది. రుద్రాక్ష మోడల్లో కూడా మనకి ఈ border అనేది వచ్చిందనమాట. gap border చాలా బాగుంది, ఎక్స్ట్రాడినరీగా ఉంది. అంతేకాకుండా మనకి gap border అంటే బాగా highlighted గా zari ఉలెన్తో మనకి kanchi డిజైన్తో మనకి ఇది మనకి అరేంజ్ చేశారు. దీని ప్రైస్ వచ్చేసి ఇప్పుడు మీరు చూస్తున్న శారీ కలెక్షన్ వచ్చేసి gadwal cotton ప్రింటెడ్ శారీ అన్నమాట. pure handloom cotton వచ్చేసింది. ఎక్స్క్లూజివ్ గ్రాండెడ్ లాంచింగ్తో వచ్చేస్తుంది. mescrised cotton తో వస్తుంది ఈ శారీ అనేది. Pure Gadwal cotton printed sari అనమాట. మనకి గద్వాల్లోని ప్రింటెడ్ sarees అనమాట ఇవి. ఇందాక దాకా మనము వేవింగ్ sarees చూసాం కదా, zari వేవింగ్ sarees చూసాము. అంటే border మనకి border మాత్రం వేవింగ్ వస్తుంది, కానీ మనకి బాడీ మొత్తం మనకి ప్రింటెడ్తో వచ్చేస్తుంది అనమాట. Pure handloom Gadwal cotton sari with all over ప్రింట్స్తో వస్తుంది శారీ అనేది. అదే చెప్పాను, ప్రింట్తో వస్తుంది. మన contrast temple kanchi బార్డర్తో వస్తుంది. మనకి ఇది కూడా kanchi border, అది కాక temple border కూడా రెండు మిక్స్ అయ్యి వచ్చేసింది అనమాట. చాలా సూపర్ అండ్ ఫెంటాస్టిక్గా ఉందండి ఈ శారీ అనేది. దీని ప్రైస్ వచ్చేసి 2749 రూపాయలు without బ్లౌజ్తో వస్తుంది. నేను ఏదన్నా ఒక క్యాటలాగ్ మీకు ప్రైస్ మిస్ చేస్తుంటే కనుక మీరు లాస్ట్లో డిస్క్రిప్షన్ అనేది ఉంటుంది, దాంట్లో చెక్ చేయండి. షూర్గా మీకు ప్రైస్ అనేది తెలుస్తుంది అనమాట. ఇందాక దాన్ని మిస్ అయ్యాను. ఇప్పుడు చూడండి ఫుల్గా వీడియో. 2749 రూపాయలు shipping అనేది extra అనమాట. మళ్ళీ తెలియజేస్తున్నాను, ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ క్లిక్ చేయండి. ఆర్డర్ చేసుకోవాలనుకుంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి వెంటనే నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అడగండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అని నేను అనుకుంటున్నాను, మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎలా ఉన్నాయి ఏంటి కలెక్షన్స్ అనేది. మనకి రుద్రాక్ష మోడల్లో వచ్చిందనమాట ఈ శారీ అని. మామిడి పిందులు కూడా వచ్చాయి, చాలా బాగుంది. అదేంటంటే మనకి cotton అయినప్పటికి కూడా పట్టు sarees లాగా ఉన్నాయండి ఈ sarees అయితే. gadwal cotton అంటే అంత rich లుక్ ఉంటాయా అన్నట్టు అనిపించింది నాకైతే. చాలా నచ్చాయి ఈ కలెక్షన్స్ అనేది. నాకైతే మెరూన్ అండ్ బ్లూ కలర్లో ఉన్న ఈ శారీ అనేది నాకు బాగా నచ్చింది. 2749 రూపాయలకి shipping extra అవుతాయి కలెక్షన్స్ అనేది వచ్చేసినాయి.
ఆర్డర్ చేసుకోవాలనుకుంటే వాట్సాప్ గ్రూప్లో join. Thanks for watching DJS collections official, DJS Madhavi Dinesh. Please subscribe my channel for more interesting updates. Bye bye.